ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో పత్తి తూకాల్లో వ్యత్యాసం వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, మార్కెట్ యార్డ్లో ఉన్న మార్కెట్ యార్డ్లోని ఎనిమిదో నెంబర్ కాంటా వద్ద ఆ కాంటాలో తేడా రావడం జరిగింది. ఒక్కొక్క వాహనానికి అరవై నుంచి డెబ్బై కిలోల వ్యత్యాసం రావడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా జరుగుతుందా, ఇప్పుడే జరుగుతుందా అనేది పూర్తి స్థాయి క్లారిటీ లేకపోయినప్పటికీ ఈరోజు మాత్రం రైతులు గుర్తించారు. అయితే ఇక్కడ కాంటా వేసిన వాహనానికి తర్వాత జిన్నింగ్కి వెళ్ళిన తర్వాత వ్యత్యాసం రావడం రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఇక్కడికి వచ్చి ఉండడం జరిగింది. యాభై నుంచి అరవై కిలోల పైగా వ్యత్యాసం ఉన్నట్టుగా రైతులు ఇక్కడికి రావడం జరిగింది. రైతులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బాధిత రైతులు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి అసలు సమస్య ఏంటిది?
కాటా ఫరాకు ఉన్నది సార్. ఇది మార్కెట్ కాటాకు ప్రైవేట్ కాటాకు ఫరాకు ఉన్నది సారు.
ఎట్లా?
ఎనిమిదో నంబర్ కాటాకు మేము ఈరోజు పత్తి తీసుకొచ్చినాం సీసీఐకి అమ్మడానికి. అయితే ఇక్కడ జోకిపిస్తే కాటాలో ఇక్కడ అరవై ఏడు పది కిలోలు వచ్చింది మార్కెట్ కాటా. అదే మళ్ళీ ప్రైవేట్ జిన్నింగ్ ఏ మంత్ జిన్నింగ్కి వెళ్తే అరవై ఏడు నలభై ఐదు కిలోలు వచ్చింది. అంటే అరవై ఏడు అయితే ముప్పై ఐదు కిలోలు డిఫరెన్స్ వస్తుంది.
అంటే అరవై ఏడు క్వింటాలు నలభై ఐదు కిలోలు
ఎందుకు వచ్చిందని సార్ ఇక్కడ అడిగితే ఇప్పుడు వచ్చి సెట్ చేసి ఇప్పుడు మళ్ళీ సెట్ చేసి ఇప్పుడు మంచిగా వస్తుందని చెప్పి ఇది చేసి, అయితే ఇప్పటిదాకా రైతులు ఇంకో ఇంకో జిన్ను పరమాత్మల అరవై కిలోలు పరమ
అరవై కిలోల పరాకు
అంటే సమస్య ఎవరిది? అక్కడ జిన్నింగ్ వాళ్ళదా, మార్కెట్ యార్డ్?
మార్కెట్ది సార్, మార్కెట్ది. ఇప్పుడు మా ఏదైతే మార్కెట్ ఉన్నదో మార్కెట్లో తక్కువ చూపుతుంది, అదే ప్రైవేట్ జిన్నింగ్లో ఎక్కువ చూపుతుంది.
దానికి దీనికి ఏం తేడా?
మీరే జిన్నింగ్ వేరు.
ఎప్పుడైనా కానీ
మేమేమంత జిల్లా వినాం, మాకు సుఖ పరాకు వచ్చింది, నలభై ఐదు కిలో పరాకు వచ్చింది. ఏమంత జిల్లా వినాం,
మరి ఏది పరిగణలో తీసుకుంటారు? అంటే దీన్ని లెక్క పెడతారా, దాన్ని లెక్క పెడతారా?
ఇదే తప్పు పడుతున్నా సార్, ఇదే తప్పున్నా సార్.
ఇది ఇదే లెక్క, ఈ లెక్కని ఇస్తున్నాం.
ఇంకా చెప్పనే పడదు సార్, ఇంకా ఆడేమున్నది ఇంకా
అది పరమాత్మ సారు అరవై కిలోల పరాకు ఉన్నది. ఈ జిన్నింగ్ కాటాకు జిన్నింగ్ కాటాకు మార్కెట్ కాటాకు అరవై కిలోల పరాకు ఉన్నది.
మరి ఏమంటున్నారు మరి ఇప్పుడు ఈ రోజేనా, ఈ గతంలో కూడా?
ఇవాళ మేము ఇప్పుడు చూస్తే మాకు తెలిసింది సార్.
మరి ఎన్ని రోజుల నుంచి, నెల రోజులకు పైగా కొనుగోలు చేస్తారు కదా,
ఇక మాకు తెలియలేదు సార్ అప్పుడు, ఇక గమనించలేదు.
ఎంతమంది రైతులు ఉన్నారు?
నేను మొన్న వారం రోజుల కింద తెచ్చిన.
ఇప్పటిదైతే మాకు ఇయ్యమంటున్నాం మేము, ఇయ్యాలది మాకు ఇయ్య అంటున్నాం
అయితే ఇవాళ చూసిన చూసిన వాళ్ళకి అరవై కిలోలు ఎందుకు పరాకు వస్తున్నాయని ఆ సార్లకు అడిగినాము.
అంతే.
అయితే అలా వచ్చి మర్ర ఇప్పుడు దాన్ని కాటన్ సెట్ చేసిండు.
ఇది మాకు ఇయ్యమంటున్నాం అంతే.
అయితే సార్ ఇక్కడ ఏమైందంటే ఇదే కాట ఇప్పుడు వేరే దగ్గర అదే జీన్లకు పోతే ఎక్కువ వస్తే ఆ జీన్లో ఏమనలే, తక్కువ వస్తేనే రిటర్న్ చేసిండు మా బండిని. అప్పుడు మాకు ఇక్కడ డౌట్ వచ్చింది సార్.
అప్పటిదాకా వాళ్ళు
వాళ్ళు వేసేసుకున్నారు జీన్లో same same weight weight వేసేసుకున్నారు.
సేమ్ సేమ్ rate same
ఎప్పుడైతే వాళ్ళకి తక్కువ వచ్చిందో అప్పుడు రిటర్న్ చేసింది సార్. అయితే అప్పుడు మా రైతులకు కళ్ళు తెరిచి ఇప్పుడు అది మేము నష్టపోయినాం అనేది రిటర్న్ చేసి ఇక్కడికి వచ్చింది.
ఇప్పుడు వాళ్ళు రిటర్న్ చేస్తే ఇక్కడికి వచ్చారు మీరు అందరు. మీరు చెప్పండి.
ఇప్పుడు సార్ ఎనిమిదో నంబర్ కా- కాట బాగా ఇది ఉన్నది. అక్కడికి పోతేనేమో అరవై కిలో ఎక్స్ట్రా ఇచ్చింది, ఇక్కడ అరవై కిలో తక్కువ వచ్చింది. ఆ, ఇ- ఇట్లా రా జరగబట్టి ఎన్ని రోజులు అయినా కానీ ఇవాళ మాకు తెలిసింది. అయితే మేము ఇది చేసినాం, పట్టుకున్నాం, ఆపేసినాం.
మరి ఎట్లా అధికారులు ఏమంటున్నారు?
ఆ, మేము కల్పిస్తాం అంటున్నాం. మరి అక్కడ డౌటే ఉన్నది. వాళ్ళు వీళ్ళు అంటున్నారు, ఆఫీస్ వాళ్ళు అంటున్నారు. ఇక ఇక వాళ్ళు ఏం చేస్తారు?
మరి ఎన్ని రోజులుగా ఎంతమంది రైతులు నష్టపోయింటారు?
అయ్యే ఎట్లా తొందరగా పోయినాయి.
బాగా మంది ఇప్పుడు నెల చాలా. ఇక ఎన్ని కుంటల్లా ఇప్పుడు ఇక ఒక అరవై కిలో పట్టుకుంటే ఎన్ని కుంటల్లో అవుతాయో.
బండి
మీది ఏ ఊరు? ఎక్కడి నుంచి ఎట్లా ఉన్నది సమస్య ఏంటిది అసలు?
అవి అదే సార్, ఇప్పుడు కాటా ఫాల్ట్ వచ్చింది అంటున్నారు. అయితే చేసిస్తాం, కరెక్ట్ చేస్తామని అంటున్నారు.
మరి ఎప్పుడు చేస్తారు? ఇప్పుడు ఎట్లా మరి?
ఇది బాగా రోజుల నుంచి అయితే ఖరీదు అయితే నడుస్తుంది. కానీ డైలీ డైలీ వాళ్ళు చెక్ కూడా చేస్తారట. పొద్దున చెక్ చేస్తారు. కానీ ఇది మధ్యాహ్నం ఫాల్ట్ వచ్చింది.
మధ్యాహ్నం
ఆ పొద్దున్న నుంచి. అదే ఎప్పటి నుంచి అంటే ఇంకా మాకు తెలియదు అన్నట్టు. పొద్దుగల చెక్ చేస్తారు.
ఏంటి
ఇప్పుడు వాళ్ళకు తెలియని తెలియదు, మేము అడిగితేనే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని ఒకటో నెంబర్ కాటకు ప్లస్ ఈ కాటకు ఈక్వల్ చూసుకుంటే ఇరవై ఐదు ముప్పై కిలో పరాకు వస్తున్నది.
కొంతమంది యాభై కిలోలు.
ఇప్పుడు అట్లాగా సారు, ఇప్పుడు ఇదే మార్కెట్ కాటా ఒకటో నంబర్లా జోకిపిస్తే అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చే వరకు అంటే ఆ కాట ఆడ జోకిన కాటకి ఈడ జోకిన కాటకి ఇరవై ఐదు కిలోల పరకు ఈయనే చూపెట్టింది సార్.
ఇది మార్కెట్లో కాటనే
ఒకటో కాటకు ఇరవై ఎనిమిదో కాటకు డిఫరెన్స్ ఇరవై ఐదు కేజీలు ఇక్కడనే మార్కెట్లోనే చూపెట్టింది సార్.
మార్కెట్ కాటలే
అంటే ఎందుకు అంటే హెవీ వెహికల్స్ కును మామూలు వెహికల్స్ ఏమైనా తేడా ఉంటుంది అన్నారా ఎట్లా?
ఏ కాదు కాదు, అవి ట్రాక్టర్ ఇవి ట్రాక్టర్ కాటలే ఒకే కాటలు.
సారు ఇప్పుడు అక్కడ అదే ఇక్కడ అదే సార్. ఒక్క కాట అయితే చూస్తాం చెప్తామని చెప్తున్నారు, కానీ ఇప్పటిదాకా మేము నిలబడి రెండు గంటలు అవుతున్నాయి సార్.
ఏమంటున్నారు అంటున్నారు?
ఇప్పుడు వచ్చింది.
ఓకే, ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు రైతులు అక్కడికి వ్యత్యాసం రావడంతో జిన్నింగ్ వాళ్ళు తక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ పంపించినట్టుగా చెప్తున్నారు.
అరవై కిలో.
దాంతో వీళ్ళు గుర్తించిన రైతులు ఆవేదనతో ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ వచ్చి సమస్య ఉందని చెప్తే ఇప్పుడు రెక్టిఫై చేస్తామని చెప్తున్నారు. దాదాపు కొనుగోలు ప్రారంభమై నెల రోజులు గడిచింది. నెల రోజులు గడిచిన తర్వాత ఎన్ని రోజులకు ఇప్పుడు బయటకు వచ్చింది అంటే ఇన్ని రోజుల పాటు ఎంతమంది రైతుల పత్తి లాస్ అయ్యారనేది, ఎన్ని క్వింటాళ్ళ కొద్దీ లాస్ అయ్యారనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పటికిప్పుడు చెక్ చేశారు లేకపోతే రెక్టిఫై చేశారని వాళ్ళు అధికారులు చెప్తున్నట్టుగా రైతులు అయితే చెప్తున్నారు. తమ గోడును పట్టించుకోవాలి, లాస్ అయిన పత్తిని తిరిగి ఇవ్వాలని రైతులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీళ్ళంతా చూసే రైతులందరూ అయితే మార్కెట్ యార్డ్లోని కాంటాలకే వ్యత్యాసం రావడం మూలంగా ఇక తాము ఎవరికి చెప్పుకోవాలంటున్నారు. అయితే జిన్నింగ్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క వాహనం ఆ వ్యత్యాసము నలభై నుంచి అరవై కిలోల వరకు తేడా వస్తుంది. దానిపైన తగిన చర్యలు తీసుకోవాలి, తమకు న్యాయం చేయాలని రైతులైతే కోరుతున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, ఆదిలాబాద్.